పెన్షన్కి సంబంధించి ఒక ఆసక్తికరమైన ప్రశ్న. సో దానికి సమాధానం కూడా చూద్దాము. ముందు ప్రశ్న ఏంటో వినండి. తండ్రి మరియు తల్లి ఇద్దరూ చనిపోయారు. ఒకటే కూతురు ఉంది. ఆమెకు పెళ్లి కాలేదు. తల్లిదండ్రులపై ఆధారపడుతుంది. ప్రస్తుతం ఆమె వయసు నలభై ఐదు సంవత్సరాలు. తండ్రి సేవా పెన్షన్ పొందేవారు. పన్నెండు సంవత్సరాల క్రితం ఆయన చనిపోయారు. తల్లి కుటుంబ పెన్షన్ పొందుతూ పది రోజుల క్రితం చనిపోయింది. ఇప్పుడు ఆ కుమార్తెకి కుటుంబ పెన్షన్ పొందే అర్హత ఉందా అనేది ప్రశ్న. వంద కొంత శాతం ఆ కుమార్తెకు పెన్షన్ పొందే అర్హత ఉంది. ఎందుకంటే ఆ కుమార్తె వివాహం కాలేదు. ఇంకా ఆమె వయసు ఇరవై సంవత్సరాలకు పైగా ఉన్నప్పటికీ ఆమె డిపెండెంట్, ఇంకా అంటే తన తల్లిదండ్రులపైనే ఇంకా ఆధారపడి బతుకుతుంది. కాబట్టి ఆ కుమార్తె ఖచ్చితంగా మళ్ళీ పెన్షన్కి అంటే కుటుంబ పెన్షన్కి అర్హురాలు అవుతుందన్నమాట. అంటే వివాహం కాని కుమార్తె ఇరవై ఐదు సంవత్సరాల వయసు మించిన తర్వాత కూడా తండ్రి లేదా తల్లి మరణించే సమయానికి డిపెండెంట్ ఇంకా వాళ్ళపైనే ఆధారపడినట్లయితే, ఆమెకు పెళ్ళి జరగకపోతే మరియు ఆదాయం లేనట్లయితే ఆమెకు జీవితాంతం కుటుంబ పెన్షన్ అందుతుంది. లేదా ఆమె వివాహం జరిగే వరకు లేదా ఆమె ఏదైనా ఉద్యోగం అంటే ఆమెకు ఆదాయం సంపాదించేంత వరకు కూడా ఏది ముందైతే అది ఆమెకు ఖచ్చితంగా పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ రెండు కండిషన్లు ఉంటాయి. మొదటి కండిషన్, ఆమెకు వివాహం కాని వారు అయి ఉండాలి. రెండో కండిషన్, తల్లిదండ్రులపై పూర్తిగా ఆధారపడుతూ ఉండాలి. తన సొంత ఆదాయం లేనట్లయితే లేదా ప్రభుత్వ నిబంధనల ప్రకారం గరిష్ట ఆదాయ పరిమితికి లోబడే ఆదాయం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆమె లేదా అతను ఎవరైనా సరే కుటుంబ పెన్షన్ పొందే అవకాశం ఉంది. తండ్రి మరణించిన తర్వాత తల్లి కుటుంబ పెన్షన్ పొందినట్లయితే తల్లి మరణానంతరం కుమార్తెకు పెన్షన్ జారీ చేయవచ్చు అనేది ఖచ్చితంగా ప్రభుత్వ సర్వీస్ రూల్స్లో ఉంది. దానికి సంబంధించి జీవో నెంబర్ మూడు వందల పదిహేను అక్టోబర్ సెవెంత్ రెండు వేల పది ప్రకారం దీనికి సంబంధించిన పూర్తి జీవో కూడా ఉందన్నమాట.